ఏలూరు నియోజకవర్గ ప్రజలకు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నానని, ఈ నెల 4వ తేదీన జరిగే కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ ఏ విధమైన అసౌకర్యం కలగకుండా, గొడవలు కానీ భయానక వాతావరణం లేకుండా ఎలక్షన్ కమిషన్ మరియు పోలీస్ యంత్రాంగం చాలా క్రమశిక్షణతో బాధ్యతగా తమ వంతు చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. దానికి జనసేన పార్టీ నుండి అందరూ కూడా పూర్తిగా సహకరించాలని రెడ్డి అప్పలనాయుడు ఆదేశించారు. రేపటి రోజున రాబోయేది కూటమి ప్రభుత్వమేనని, ప్రశాంతమైన వాతావరణంలో లా అండ్ ఆర్డర్ ప్రజలందరికీ రక్షణగా ఉండాలని, ముఖ్యంగా జనసేన నాయకులందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలని అన్నారు. గెలుపు ఓటములనేది రెండు పార్టీల అభ్యర్థులకు కూడా సమంజసమైందని, ఒకరికి నచ్చినా నచ్చకపోయినా ఏ విధమైన అల్లర్లు సృష్టించరాదని, జూన్ 4వ తేదీన కౌంటింగ్ సందర్భంగా పోలీసులు విధించిన ఆంక్షల ప్రకారం కార్యకర్తలు నడుచుకోవాలని రెడ్డి అప్పలనాయుడు తెలిపారు. గెలుపు అనంతరం విజయోత్సవ ర్యాలీలు గాని బాణాసంచా కాల్చడం ఎన్నికల కమిషన్ నియమ నిబంధనల ప్రకారం విరుద్ధమని, కావున నాయకులు కార్యకర్తలు సంయమనం పాటించి క్రమశిక్షణతో ఉండాలని అన్నారు. 144 సెక్షన్ అమల్లో ఉన్నందున పోలీస్ యంత్రాంగానికి అందరూ కూడా సహకరించి ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ జరిగేలా చూడాలని జనసేన పార్టీ తరపున ఏలూరు నగరంలో ఉన్న యువతీ యువకులు, ఇతర పార్టీల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ జన సైనికులు, మెగా అభిమానులు ఎవరికి వారు అసౌకర్యం కలిగించకుండా ఉండాలని, దీన్ని అందరూ క్రమశిక్షణతో పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పాటించాలని ఆయన తెలియజేశారు. ఈ సమావేశంలో నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీనరేష్, ప్రధాన కార్యదర్శి సరిది రాజేష్, కోశాధికారి పైడి లక్ష్మణరావు, కార్యదర్శి ఎట్రంచి ధర్మేంద్ర, మీడియా ఇన్ఛార్జి జనసేన రవి, చిత్రి శివ, నాయకులు నూకల సాయి, బోండారాము తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే రేపు 4వ తారీఖు జరిగేటువంటి కౌంటింగ్ సందర్భంగా ఎక్కడ ఏ విధమైనటువంటి అసౌకర్యం కలగకుండా, ఎక్కడ గొడవలు కానీ ఏ రకమైనటువంటి వాతావరణం లేకుండా ఇటు ఎలక్షన్ కమిషను, ఇటు పోలీస్ యంత్రాంగం కూడా మరి చాలా క్రమశిక్షణగా బాధ్యతగా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దానికి జనసేన పార్టీ నుంచి పూర్తిగా కూడా అందరం కూడా సహకరించాలి. ఎందుకంటే రాబోయేటువంటి ప్రభుత్వం ఏదైతే ఈ రోజున కూటమి ప్రభుత్వం రాబోతూ ఉంది, కూటమి ప్రభుత్వం రాబోతుంది కనుక ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, లా అండ్ ఆర్డర్ని సక్రమంగా నిర్వహించే విధంగా, ప్రజలందరికీ రక్షణగా ఉండే విధంగా ఉండాలి. ఆ రకంగా మన జనసేన పార్టీ నాయకులందరూ కూడా క్రమశిక్షణగా ఉండి 4వ తారీఖున గెలుపు ఓటములు అనేది అన్ని పార్టీలకు, అభ్యర్థులు అందరికీ కూడా సహజమైనటువంటిది. మనం గెలిచినప్పటికి కూడా ఏ రకమైనటువంటి అల్లర్లు కానీ, లేదు మందుగుండ సామాను కాల్చడం కానీ, లేకపోతే బైకులు వేసుకొని తిరగటం కానీ, ఇట్లాంటి కార్యక్రమాలు ఏవి కూడా చేయొద్దని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే 144 సెక్షన్ అమల్లో ఉంది, సెక్షన్ 30, 144 సెక్షన్లు అమల్లో ఉన్నాయి. కనుక పోలీస్ యంత్రాంగానికి కూడా మనం అందరం కూడా సహకరించి మరి ప్రశాంతమైన వాతావరణంలో ఈ యొక్క కౌంటింగ్ కార్యక్రమం అనేది జరగాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున మరి ఏలూరు నగరంలో ఉన్నటువంటి ఇతర యువతి యువకులకు కానివ్వండి, ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కానివ్వండి, మరీ ముఖ్యంగా జనసేన పార్టీ జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, ఎర్ర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మెగా ఫ్యామిలీ అభిమానులు ఎవరో కూడా అసౌకర్యం కలిగించొద్దని చెప్పేసి తెలియజేస్తూ, దీన్ని మన క్రమశిక్షణతో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు మనం ఇవన్నీ కూడా పాటించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.